హాయ్ అండి అందరికీ. I love Yanam అని ఎందుకంటున్నానంటే యానం స్టాచ్యూ దగ్గరికి వస్తామండి, వ్యూ పాయింట్ దగ్గరికి. ఇక్కడ ఇలా ఫోటో దిగాము. ఫోటో దిగానే సిక్స్ ఓ క్లాక్ అయింది. ఇది ఇది ఎప్పుడు ఆన్ చేస్తారు అని అనుకున్నానండి. ఇప్పుడు ఆన్ చేసి సిక్స్ ఓ క్లాక్ అలా లైటింగ్స్ ఇలా వచ్చే శివుడి దగ్గర ఇలా వాటర్ ఫ్లోటింగ్ అయిన తర్వాత అందరు వీడియోలు తీసుకుంటున్నారు. చిన్న క్లిప్ తీసానండి. చాలా బాగుందండి చూడడానికి. మేము ఫోర్కి త్రీకి అనేసరికి వాటర్ ఇలాగా వాటర్ ఆన్ చేయలేదు. లోన్కి వెళ్ళామండి. లోన్కి వెళ్ళి ఫొటోస్ కట్టా దిగాము శివుడి దగ్గరికి వెళ్ళి. ఇదిగోండి sun rise sun rise sun rise ఇలా క్యాప్చర్ చేసాను చూడండి, ఎంత నైస్గా ఉంది కదా. సన్ రైజ్ దొరుకుతుందా లేదా అని అనుకున్నానండి. సన్ రైజ్ కూడా దొరికింది చూడండి. ఎంత క్యూట్గా ఉన్నారు కదా సన్. చూడండి యానం బీచ్ చాలా బాగుందండి. ఇదిగోండి మేము వెళ్ళే టైంకి ఇలా వాటర్ ఫ్లోటింగ్ లేదు. మేము ఎక్కి ఫోటోలు కూడా దిగామండి అటు సైడ్ నుంచి. చూడండి ఎలిఫెంట్స్, ఇది చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి ఎలిఫెంట్స్. యానం యానం బీచ్ చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి శివయ్యని కూడా చూసేయండి. నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thanks. నా వీడియో చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను యూట్యూబ్ చేయనందుకు చాలా రీజన్స్ ఉన్నాయి. నన్ను సపోర్ట్ చేస్తూ రా వస్తారని నేను కోరుకుంటున్నాను. చూసేయండి ఫ్రెండ్స్. ఎంత యానం బీచ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి శివయ్య.